హలో అండి అందరికీ, వంకాయతో ఒక సూపర్ కర్రీ చేసుకుందామా? పచ్చిపప్పుని, మిరియాలని, చామినపప్పుని, జీలకర్రని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూను. కొంచెం ఎండు కొబ్బరిని కూడా ఇలా ఫ్రై చేసుకున్నాక చల్లారాక ఇలా పౌడర్ పట్టుకోవాలి. దీంట్లో పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక కప్పు ఉల్లిపాయ, అరకప్పు టమోటా, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, సాల్ట్ రుచికి తగ్గట్టు one and half tablespoon కారం, కొద్దిగా చింతపండు యాడ్ చేసి ఈ విధంగా పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. లేత వంకాయలు తీసుకొని నాలుగు పక్షాలుగా కట్ చేసి పేస్ట్ని ఈ విధంగా కూరుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ ఎక్కనిచ్చి ఆవాల్ని చిటపటలాడనివ్వాలి. రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. వంకాయ నోట్లో పెట్టుకోగానే చవ్వగా లేకుండా కొంచెం సాల్ట్ని వంకాయ దగ్గర ఈ విధంగా చిలకరించేసి, గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వంకాయని మగ్గించుకోవాలన్నమాట. కొంచెం పసుపుని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ మీరు కూడా చేసుకుంటారా? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.